CM Revanth Reddy ఆదేశాల మేరకు ప్రజల వద్దకే పరిపాలనా వ్యవస్థ తీసుకురావడంలో భాగంగా డివిజన్ బాట కార్యక్రమాన్ని ప్రారంభించామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని పరిశ్రమల్లో అనుసంధానం చేస్తూ కార్పొరేషన్లోని అన్ని డివిజన్లను అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ పరిధిలోని 26వ డివిజన్లో వివిధ శాఖల అధికారులతో కలిసి ఎమ్మెల్యే పర్యటించారు. డివిజన్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. వెంటనే సంబంధిత అధికారులతో సమస్యలు పరిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వర్షాకాలం సందర్భంగా కాలనీలో ఎలాంటి సీజనల్ వ్యాధులు రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. ముఖ్యంగా శానిటేషన్ ఎప్పటికప్పుడు క్లీన్ చేయాల్సిందిగా అధికారులకు ఆదేశాలు ఇచ్చామన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, రోడ్లు, కాలువలు ఆక్రమిస్తూ నిర్మించిన ఇండ్లను, వ్యాపార సముదాయాలను స్వచ్ఛందంగా తొలగించి మున్సిపల్ అధికారులకు సహకరించాలని ఎమ్మెల్యే ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఏదైతే రోడ్స్, డ్రైనేజెస్ ఇబ్బంది ఉన్నటువంటి మెయిన్ కాలువ ఇందిరా నగర్ నుంచి మొదలు పెట్టాం. ఈ కాలువ కనెక్టింగ్ అయ్యే దారి పొంట వెళ్తా ఉన్నాం. ఎక్కడెక్కడైతే స్లమ్స్, రోడ్లు పారిశుద్ధత లేని ప్రాంతాల్లో ఇమ్మీడియట్లీ తక్షణంగా చర్యపై ఇమ్మీడియట్లీ చర్యలతోటి తీసుకునే కార్యక్రమం చేపట్టి రాబోయే వర్షాకాలంలో ఎలాంటి నీళ్లు, డ్రైనేజ్ వాటర్ కానివ్వండి, మరి ఇతర దాంతో ఇబ్బంది పడకుండా చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దానికి సంబంధించి అన్ని విభాగాలు, కార్పొరేషన్, అదే సింగరేణి, ఎన్టీపీసీ, దాంతోపాటు ఆర్ఎస్ఎల్, ఈ మూడింటికి అనుసంధానమైనటువంటి ఒక నగరం మన నగరం. మరి అందరినీ కూడా అలాట్ చేస్తూ వారి వారి యొక్క సంబంధించిన కాలనీస్లో వాళ్ళు, కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళు కార్పొరేషన్, దశల వారీగా ఇమ్మీడియట్గా చేసే పనులు చేస్తూ వస్తూ ఉన్నాం. దాంతోపాటు ఓవరాల్ డిపిఆర్ చేయించి ప్రతి వాడలో ఎక్కడెక్కడ యూజీడీలు చేయాలి, రోడ్లు చేయాలి, ఏం అభివృద్ధి ఉన్నాయి అని ఈరోజు ప్రశ్నిస్తూ, కలుస్తూ, జనావాసంలోకి వచ్చి ప్రతి ఒక్కరిని కలుస్తూ మరి మనం అందరం కలిసి ముందుకు పోదాం, దశల వారీగా అభివృద్ధి చేసుకుందాం, సహకరించండి అని చెప్పి ముందుకు పోతా ఉన్నాం. అండ్ మీ ద్వారా కోరుతా ఉన్నా, రోడ్లోనే ఎంక్రోచ్ చేసి కట్టుకున్నటువంటి ఇల్లు ఎవరైతే ఉన్నారో దయచేసి టౌన్ ప్లానింగ్ వాళ్ళని సంప్రదించి మీరు రోడ్లకు వేయడానికి అనుమతులు ఇవ్వండి. ఎక్కడైతే అనవసరంగా కట్టినారో దాన్ని డిమాలిషన్ చేయడానికి వచ్చిన అధికారులకు సహకరించండి. దాంతోపాటు ఎవరైతే రోడ్లు ఇష్టం వచ్చినట్టు డ్రైనేజీల మీద కట్టడం వల్ల కూడా ఇబ్బంది అవుతున్నట్టుగా ఇక్కడ నుంచి ఆ కాలనీలో స్వయంగా చూసాం. కొన్ని ఫంక్షన్ హాల్స్ అయితే రోడ్ల మీద వచ్చేసి డ్రైనేజీల మీద కట్టుకున్నారు. వారికి కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా, తక్షణమే మున్సిపల్ అధికారులు కలిసి స్వచ్ఛందంగా మీరే ముందుకు వచ్చి సహకరించాల్సిన కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా ఎవరైతే ప్రజాస్వామ్యంలో ఇలా ప్రభుత్వ పాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తూ ముందుకెళ్తా ఉంది. గత ప్రభుత్వం 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయినా కూడా ఎక్కడా తగ్గకుండా అభివృద్ధి చేస్తా ఉన్నాం. దానికి ఉదాహరణ రామగుండానికి దాదాపు 250 కోట్లు నిధుల ద్వారా మేము రేపు చేపట్టబోయే కార్యక్రమం ప్రజలు చూస్తూ ఉంటారు.